2026లో సింహరాశి పురుషులు, స్త్రీలు ఇద్దరికీ ఒక ప్రత్యేకమైన ప్రకాశం చుట్టూ తిరుగుతుంది. ఈ ఏడాది మీలోని ఆత్మవిశ్వాసం బయటకు పొంగి పొరలాడుతూ, మీరు కలలు కనిన చాలా విషయాలు సాకారం అవుతున్నట్లుగా అనిపిస్తుంది. మీరు అడుగుపెట్టే చోట మీ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో ఆశ్చర్యమే లేదు, 2026లో గ్రహస్థితులు మీ వ్యక్తిత్వాన్ని మరింత బలంగా బయటపెట్టేలా పనిచేస్తాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు వీలవుతాయి. దూరంగా కనిపించిన అవకాశాలు ఒక్కసారిగా కొంచెం దగ్గరకు వచ్చి చేతికి అందేలా మారుతాయి. ఈ ఏడాది ఆరంభం నుంచే మీ మనస్సు ఒక కొత్త వేగాన్ని అందుకుంటుంది. మీరు ఏదైనా పని మొదలుపెడితే అంతవరకు ఆగకుండా పూర్తి చేసే శక్తి మీలో ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో స్నేహాలు, సంబంధాలు, కుటుంబం ఇవన్నీ వేడిమి, ఆదరాభిమానాలతో నిండుతాయి. మీరు ప్రేమను ఇస్తే అది రెట్టింపు అయి మీ దగ్గరికే తిరిగి వస్తుంది. సింహరాశి స్త్రీలు ఈ ఏడాదిలో తమ ఆకర్షణతో చుట్టూ ఉన్నవాళ్లను మరింత దగ్గర చేసుకుంటారు. మీ మాటలు, మీ నవ్వు, మీ ధైర్యం ఇవి చూసి చాలామంది మీ గురించి కొత్తగా ఆలోచించటం మొదలు పెడతారు. ప్రేమలో మీ గుండె చెప్పిన మాటే సత్యమవుతుంది. చాలా కాలం తర్వాత మీను నిజంగా అర్థం చేసుకునే వ్యక్తి మీ వైపు నడిచి వచ్చే అవకాశం బలంగా కనిపిస్తుంది. కొన్ని క్షణాలు మీ జీవితంలో తిరుగులేని మలుపులుగా నిలిచిపోతాయి. సింహరాశి పురుషుల విషయానికి వస్తే, 2026లో మీ ఆత్మగౌరవం, మీ నాయకత్వ లక్షణం, మీ శక్తి ఇవి అన్నీ ఒకే దిశగా చేరి, మీను అత్యంత ఆకర్షణీయంగా చూపిస్తాయి. మీకర్థం కాకపోయినా, మీరు మాట్లాడిన మాటలు ఇతరులను ప్రేరేపించే దిశగా సాగుతాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు, కొత్త ప్రతిష్టలు, కొత్త విజయాలు వరుసగా వస్తాయి. మీరు ఎంత ధైర్యంగా ముందుకు అడుగు వేస్తారో, అదృష్టం అంతే వేగంగా మీవైపు పరుగెత్తుకుంటూ వస్తుంది. 2026లో మీ కృషికి మీరే ఆశ్చర్యపడే ఫలితాలు దక్కుతాయి. మీ మనసులో చాలా కాలంగా నిలిచిపోయిన ఒక కల ఈ ఏడాదిలో నిజం కావచ్చు. అది కెరీర్కు సంబంధించినా కావచ్చు, వ్యక్తిగత జీవితానికైనా కావచ్చు. ఆ కల నిజమయ్యేటప్పుడు మీ కళ్లలో వెలుగు మరింత పెరుగుతుంది. ఈ ఏడాదిలో ఆధ్యాత్మికత, లోతైన ఆలోచనలు, జీవితపు అసలు అర్థం వంటి విషయాలు మీను కొద్దిగా ఆలోచింపజేస్తాయి. మీరు బయట ప్రపంచంలో ఎంత శక్తివంతంగా ఉన్నా, మీ మనసు కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఏదో వెతుకుతూనే ఉంటుంది. ఆ వెతుకుడు మంచి మార్గాల్లోకి నడిపిస్తుంది. ఈ ఏడాది మీకు ఇచ్చే ముఖ్యమైన బహుమతి, సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకునే సామర్థ్యం.
చాలా సందర్భాల్లో మీరు చేసిన ఎంపికలు మీకే ఆశ్చర్యం కలిగించే సంతృప్తిని ఇస్తాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ సంవత్సరం ఒక మృదువైన కాంతిలా పారుతుంది. మాటల్లోకి రాని భావాలు కళ్లలోకి చేరి, హృదయాల్లోకి దిగిపోతాయి. మీరు ఇచ్చే స్నేహం, మీరు చూపే ఆదరణ, ఇవి మీ సంబంధాలను మరింత బలంగా మార్చుతాయి. మీరు ఒంటరిగా ఉన్నా, మీ జీవితంలో ప్రవేశించే వ్యక్తి మీలోని నిజమైన వెలుగును గుర్తించి ప్రేమిస్తాడు. ఆ ప్రేమ మొదట నిదానంగా మొదలై, తరువాత గుండె దడపించేంత బలంగా మారుతుంది. డబ్బు, ఆర్థిక లాభాలు, పెట్టుబడులు ఇవన్నీ ఈ సంవత్సరంలో గణనీయంగా పెరుగుతాయి. మీరు చేసే ప్రయత్నాలకు ఫలితం రావడం మాత్రమే కాదు, మీకోసం కొత్త ద్వారాలు తెరవబడతాయి. మీ కృషి, మీ ధైర్యం, మీ పట్టుదల ఇవి మీ విజయానికి బలం అవుతాయి. ఫలితాలు కొన్నిసార్లు ఊహించిందే కాకుండా మరింత ఎక్కువగా లభిస్తాయి. 2026లో సింహరాశి వారికి మరో ముఖ్యమైన విషయానికి, మీరు అనుకున్నట్టుగానే మీ జీవితం మెల్లగా ఒక కొత్త రూపంలోకి మారుతుంది. మంచి మనుషులు మీ జీవితంలోకి వస్తారు. కొంతమంది దూరమవుతారు. కానీ వెళ్ళిపోయేవారు కూడా వెళ్లాల్సినవారే. వారు వెళ్ళిన తర్వాత మీ మనసులో మరింత వెలుతురు, మరింత శాంతి చోటు చేసుకుంటుంది. సంవత్సరాంతానికి వచ్చేసరికే మీరు ఈ ప్రయాణాన్ని వెనక్కి చూసి, అందుకన్నా మంచి సంవత్సరం ఇంకొదిలా ఉండదు అని అనుకునే అవకాశం ఉంది. మీ కళ్లలోని నమ్మకం, మీ గుండెల్లోని ధైర్యం, మీ అడుగుల్లోని సింహబలం, ఇవే 2026లో మీకు నిజమైన మార్గదర్శకం. మీరు ఆ స్థితిలో నిలబడగలరు, ప్రేమించగలరు, కలలు కనగలరు, ఆ కలలను నిజం చేసుకోవగలరు. ఈ సంవత్సరంలో మీ వెలుగు మీకోసమే కాదు, మిమ్మల్ని విశ్వసించే వాళ్లందరికీ ఆశ దారి చూపుతుంది. మరియు గుర్తుంచుకోండి, 2026 మీటర్లు సంవత్సరమే. మీ పవర్, మీ హృదయం, మీ ఆత్మ అన్నీ ఒకే దిశగా ప్రకాశించే సంవత్సరం. మీరు అడుగుపెట్టే ప్రతి చోటా మీ ప్రభావం మరింత పెరిగిపోతుంది. మీ కథ, మీ ప్రయాణం, మీ విజయం ఇవి ఇప్పుడు మాత్రమే ప్రారంభం.